నందమూరి నటసింహం బాలకృష్ణ సినీ రంగంలోకి రంగప్రవేశం చేసి 50 సంవత్సరాలైన సందర్భంగా నెల్లూరు బాలయ్య సైన్యం సంబరాలు నిర్వహించింది. జిల్లా బాలకృష్ణ సైన్యం వై రవి సూచనలతో నందమూరి అభిమానులు నగరంలోని నర్తకి సెంటర్లో ముందుగా దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజలకి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా బాలయ్య అభిమానులు మీడియాతో మాట్లాడారు. తమ నటసింహం సినీ ఇండస్ట్రీలోకి వచ్చి 50 ఏళ్లు అవడం నిజంగా చాలా సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బండి రమేష్, అల్లంపాటి వెంకటరమణ, నందు సింగ్, శ్రీహరినాయుడు, పూజారి శ్రీనివాసులరెడ్డి, పోతయ్య, వెంకయ్య, గూడూరు ఔరంగ బాషా, కుంచాల శ్రీనివాసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు G Nandu Singh, Nellore city NBK fans అధ్యక్షుడిని నేను. మేము బాలయ్య బాబు ఇప్పటికి 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో 74లో ఆయన ఎంటర్ అయ్యాడు. మేము 84, 86 నుంచి అసలు మేము ఒక పిచ్చి అభిమానులుగా ఆయన కోసం ప్రాణాలు ఇచ్చేదానికైనా సిద్ధమై ఇదే సెంటర్లో ఈరోజు మేము పెద్దవాళ్ళు అయిపోయాం. మాకు కూడా 50 ఏళ్ళు దగ్గరికి వచ్చేసింది. అసలు ఉదయాన్నే 9:30 షోకి వస్తే 5 ఆటలు వేసేది. ఇదే మన నర్తకి సెంటర్లో దేశోద్ధారకుడు 5 ఆటలతో 55 రోజులు ఆడింది సినిమా. ఇదే ముద్దుల మామయ్య సినిమా ఇక్కడ 87లో ఏప్రిల్ 7లో ఏసీ థియేటర్లో 89 ముద్దుల మామయ్య 70 రోజులు హౌస్ఫుల్ అయిన రికార్డు ఉంది ఇక్కడ. ఈ సెంటర్ని మేము అందరూ పాలు పంచుకుంటా ఉంటే చూసుకుంటా ఉంటే చాలా ఆనందంగా ఉందండి మాకు. జై బాలయ్య.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే, బాలకృష్ణ గారు సినీ రంగ ప్రవేశం చేసి రేపు ఆగస్టు 31కి 50 ఏళ్ళు పూర్తవుతుంది. స్టేట్లో మొట్టమొదటిగా నెల్లూరులో మనం బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ నందమూరి తారక రామారావు గారి, మా దైవం నందమూరి తారక రామారావు గారికి ఆయన నివాళులు అర్పించి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. బాలకృష్ణ గారు తెలుగు సినీ చరిత్రలో నెంబర్ 1 స్థానంలో ఉండడమే కాకుండా గత 50 సంవత్సరాల్లో, ముఖ్యంగా 40 సంవత్సరాల్లో మంగమ్మ గారి మనవడితో ఆయన సినీ ప్రస్తావన సూపర్ హిట్తో స్టార్ట్ అయ్యి కథానాయకుడు, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇటువంటి ఇండస్ట్రీ రికార్డులని సృష్టించి తెలుగు సినీ ఇండస్ట్రీలో నెంబర్ 1 స్థానంలో ఉన్న నందమూరి బాలకృష్ణ గారు రీసెంట్గా ఈ 60 సంవత్సరాలు దాటిన ఏ హీరో కూడా భారతదేశంలో 3 చిత్రాలు, ఒక అఖండ అయితేనేమి, వీరసింహారెడ్డి అయితేమి, భగవంత్ కేసరి అయితేమి, ఈ 3 సినిమాలు 100 కోట్ల పైగా గ్రాస్ వసూలు చేసి 100 రోజులు ఆడింది. భారతదేశంలో ఏ హీరోకు లేని రికార్డు మా బాలయ్య బాబుకు ఉంది. ఈ అన్నీ పురస్కరించుకొని వీటిల్లోనే కాదు, ఒక ఎమ్మెల్యేగా హిందూపురంలో 3 సార్లు వరుసగా గెలిచి హ్యాట్రిక్ సాధించి, అదేవిధంగా సేవారంగంలో బసవతారకం మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పి ఇండో అమెరికన్ స్థాపించి, హాస్పిటల్ స్థాపించి గత 24 సంవత్సరాలుగా దిగ్విజయంగా ఒక ఏషియాలోనే నెంబర్ 1 స్థానంలో కొనసాగుతున్న మన ఇండో అమెరికన్ హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్కి సేవలు అందిస్తూ చైర్మన్గా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ మేము బాలకృష్ణ అభిమానులమని మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలు అయితేనేమి, ఎమ్మెల్యేగా చేసే కార్యక్రమాలు అయితేమి, మేము అభిమానులుగా మమ్మల్ని అలరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ మన్ననలు పొందుతూ ఆయన దిగ్విజయంగా ఇంకొక 20 సంవత్సరాలు సినీ చరిత్రలో హీరోగా కొనసాగాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు రవి గారు కానీ, ఈ అందరూ మా పెద్దలు, మాకంటే సీనియర్ నాయకులు, బాలకృష్ణ ఫ్యాన్స్ నాయకులు రవి గారికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మంచి కార్యక్రమం చేసే అవకాశం మా అందరికి కల్పించిన వాళ్ళ బాలయ్య బాబుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బాలయ్య, జై బాలయ్య.
ఏందండి, నేను రూరల్ ఎన్బికే ఫ్యాన్స్ అధ్యక్షుడినండి. మేము ఇప్పటి నుంచి కాదండి, మేము 86 నుంచి బాలయ్య గారి అభిమానులమి. మేము ఎన్నో చిత్రాలని ఆయన ఆడుతున్నప్పుడు థియేటర్ల కాడుండి ఆయన సినిమా ఫుల్ అయితే, చిన్న వయసులో అయినా సినిమా ఫుల్ అయితే ఇంటికి వెళ్ళే వాళ్ళమి. మాకంటే సీనియర్ నాయకులు మమ్మల్ని మీరు ఇళ్ళకి పోండా అన్నా కానీ మేము థియేటర్ల కాడుండి ఆయన సినిమాలు దిగ్విజయంగా అయితే ఆనందపడుతూ ఎన్నో సినిమాలకి ఇక్కడ ఉన్న వాళ్ళందరమీ సహచరులమి. అందరికీ బాలయ్య బాబు రికార్డులు అయితేనేమి, బాలయ్య బాబు సాధించిన శతదినోత్సవ వేడుకలు అయితేమి, మెడ్రాస్కి వెళ్ళడం కానీ హైదరాబాద్కి వెళ్ళడం కానీ బాలయ్య బాబుకి కలవడం, బాలయ్య బాబుని కలిసి మేము ఆ ఆనందాన్ని ఇక్కడ నర్తకి సెంటర్లో చాలామందితో ఆనందాన్ని వ్యక్తం పరుచుకోవడం జరిగిందండి. నా పేరు బండి రమేష్, నెల్లూరు రూరల్ అధ్యక్షుడిని, ఎన్బీకే ఫ్యాన్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమం ఏంటంటే బాలయ్య బాబు సినీ ప్రస్థానంలో మొదలుపెట్టి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా పెద్దాయన ఎన్టీ రామారావు గారు బొమ్మ విగ్రహానికి పూలమాల వేసి అభిమానులందరి సమక్షంలో, బాలయ్య సైన్యం సమక్షంలో మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇవాళ ఏంటంటే బాలయ్య బాబు మా అందరి అభిమానుల గుండెల్లో నేను గత 30 సంవత్సరాల నుంచి ఆయన అభిమానిగా ఉంటున్నాను. ఎన్నో సినిమాలు కూడా కనీసం 2-3 షోలు చూడండి ఇంటికి పోయేవాళ్ళం కదా మేమంతా కూడా. ఇదే సెంటర్లో పెద్దవాళ్ళు వచ్చి ఎత్తుక్కునే వాళ్ళు మా అందరిని కూడా ఎక్కడున్నారు వీళ్ళన్నీ బాలయ్య బాబు సినిమా కాడ ఉంటారు నోటెడ్ అందరు కూడా. ఆ విధంగా మేము అభిమానులు మా ఒంట్లో అభిమానం ఆ విధంగా జీర్ణించుకుపోయింది. ఇప్పుడు దాకా కూడా ఆయన అభిమానులుగా ఎలాగానే ఉన్నాము. ఆ భగవంతుడు ఆ బాలకృష్ణ, మా బాలకృష్ణ గారికి ఇంకా కొన్ని చాలా వరకు 20-30 సంవత్సరాల సినిమాలు ఆయన అవకాశం ఇవ్వాలని, ఆయన మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆయనకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ బాగుండాలని కోరుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా జిల్లా బాలయ్య సైన్యం రవీంద్ర గారికి, మా జిల్లా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ఔరంగ్ బాషా, ఉమ్మడి నెల్లూరు జిల్లా బాలకృష్ణ ఫ్యాన్స్ జిల్లా కార్యదర్శిని, గూడూరు మాది. మేము చిన్నప్పటి నుంచి నందమూరి తారక రామారావు అభిమానుగా చిన్నప్పటి నుంచి కొనసాగుతూ చదువు సంధ్యలు వదిలేసి పార్టీల కోసం ఫ్యాన్స్ల కోసం తిరిగిన వాళ్ళం. బాలయ్య బాబు గారు 74లో మేము చిన్నపిల్లలప్పుడే తాతమ్మ గల సినిమాతో సినిమా పరిశ్రమలో అరంగేట్రం చేశారు. దాదాపు 10-11 సినిమాల దాకా పెద్ద ఆయన కలిసి ఉమ్మడిగా చేశారు. 84లో సాహసమైన జీవితంతో తన జీవన ప్రస్థానాన్ని సోలో హీరోగా ప్రారంభించి మంగమ్మ గారి మనవడితో ఒక సంచలన రికార్డు 532 రోజులు భారతదేశంలోనే ఏ హీరోకి అప్పటికి ప్రేమాభిషేకం రికార్డులు బద్దలు కొట్టిన నందమూరి బాలకృష్ణ, ఎస్ గోపాడి, కోడి రామకృష్ణ కాంబినేషన్లో హైదరాబాద్ సిటీలో సంచలనం. 84 బాలయ్య బాబు ఆ నుంచి బాలయ్య బాబు ప్రస్థానం సినీ పరిశ్రమ స్టార్ట్ అయింది. 86లో 6 సూపర్ హిట్లు, 83లో 3, 87లో 3, అలాగే బాలయ్య బాబు ప్రతి సంవత్సరం హిట్ లేకుండా ఉండిన రోజులే లేవు. మళ్ళీ సేమ్ అంటే 84 నుంచి మళ్ళీ 94 వచ్చి భైరవ దీపం, బొబ్బిలి సింహం, రకరకాలుగా వినూత్నమైన కార్యక్రమాలు వినూత్న పాత్రలు చేస్తూ అనేక విధాలుగా డెవలప్ చేస్తూ మళ్ళీ అదే సేమ్ 2004 వచ్చేటికి లక్ష్మీ నరసింహ, ఇంకా అనేక సినిమాలు, 2014 వచ్చే లెజెండు, దాంతో 2024 వచ్చేవాడికి వరుసగా అఖండ, వీరసింహారెడ్డి, భగవత్ కేసరితో బాలయ్య బాబు జీవన ప్రస్థానం 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము అమ్మాయిలందరూ ఈరోజు నర్తకి సెంటర్లో కలిసి పాత అనుభవాలు నెమరు వేసుకుంటూ బాలయ్య బాబు 50 సంవత్సరాల వార్షికోత్సవాన్ని మేము అందరూ ఎలా చేసుకోవాలి దాని గురించి చర్చించుకుంటూ ఈరోజు ఈ సెంటర్లో చేరాం. మాకు చాలా ఆనందంగా ఉంది. బాలయ్య బాబు గారితో నాకు 32 సంవత్సరాలుగా పరిచయం ఉంది. మన గూడూరు నెల్లూరు జిల్లా గౌరవాధ్యక్షుడు రవి గారి మ్యారేజ్కి వచ్చినప్పుడు బాలయ్య బాబుతో నాకు పరిచయం. ఆ రోజు నుంచి మేము అందరూ బాలయ్యబాబుతో ఉన్నాం. బాలయ్య బాబు మాట మాకు శిరోధార్యం. మేము పార్టీ కోసం, ఫ్యాన్స్ కోసం పనిచేస్తున్నాం. ఎప్పుడు ఏ రోజు వెనకడుగు వేసింది లేదు. ఇంకా చాలామంది అభిమానులు ఫ్యాన్స్లో కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం బాలయ్య బాబు గారు, పార్టీ నాయకులందరూ వీళ్ళందరినీ పైకి తెచ్చి ఫ్యాన్స్కి ఉపయోగపడేటట్టు, బాలయ్య బాబుతో కలిసి ఉండేటట్టు అందరూ మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చి అందరికీ నా కృతజ్ఞతలు. నమస్కారం.